జిల్లాలో అన్ని ఉన్నత పాఠశాలలో గ్రౌండ్ బేస్ లెర్నింగ్ విధానాన్ని ప్రారంభించేలా పకడ్బందీగా ప్రణాళికలు తయారు చేయాలని విద్యార్థులను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు. గురువారం తెలంగాణ గురుకుల బాలికల కళాశాల మరియు పాఠశాలలో గ్రౌండ్ బేస్ లెర్నింగ్ విధానాన్ని సంబంధిత జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకృష్ణ, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డితో కలిసి కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ గురుకుల కళాశాలలో తొమ్మిదవ తరగతి విద్యార్థినులకు భౌతిక శాస్త్రంలోని దూరం, స్థానభ్రంశం, వడివేగం అనే అంశంపై ఉపాధ్యాయుడిగా మారి వారికి అర్థమయ్యే రీతిలో బాలికలకు బోధించారు. అనంతరం ప్రశ్నలతో వారి సామర్థ్యాలను పరీక్షించి వారిని అభినందించారు. విద్యార్థిని విద్యార్థులు చదువులలో బట్టి విధానాన్ని పక్కన పెట్టి మన శాస్త్రవేత్తలు కనుగొన్న చక్కటి సూత్రాలతో అర్థం చేసుకుని సులభతరంగా విద్యను అభ్యసించాలని, తద్వారా ఉన్నత శిఖరాల అధిరోహించవచ్చని చెప్పారు. త్వరలో జిల్లాలో ఉన్న సైన్స్ గణిత ఉపాధ్యాయులకు గ్రౌండ్ బేస్ లెర్నింగ్ పై ఒకరోజు అవగాహన కార్యక్రమం నిర్వహించాలని, వీరి శిక్షణ పొందిన అనంతరం అన్ని ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని అమలు చేసినట్లయితే విద్యార్థుల సామర్థ్యాలను మెరుగుపరిచి భవిష్యత్తుకు పునాదులుగా వేసిన వాళ్ళమవుతామని కలెక్టర్ వెల్లడించారు. అనంతరం అగస్త్య ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్న సైన్స్ మేళాను సందర్శించి నిర్వాహకులను అభినందించారు. ఈ సైన్స్ మేళాలో విద్యార్థులు స్వయంగా సరికొత్త ప్రయోగం తయారు చేసే విధంగా వారిని ప్రోత్సహించే దిశగా వారికి అవగాహన కల్పించాలని నిర్వాహకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి, ఎంఈఓ నీలకంఠం, రీసోర్స్ పర్సన్ ప్రభు, స్థానిక పాఠశాల ప్రిన్సిపల్ తారాసింగ్, సంబంధిత ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
Five sir, five meters per second, five meters.
Per second five meters. So five meters per second. Next. అక్కడ ఒక పాప వెళ్ళింది. సో ఎవరైనా ఒకరు రండి, నువ్వు రానన్న. సో నువ్వు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళు. ఏ టు బి వెళ్తుంది. సో ఇందాక మీరు క్యాల్కులేట్ చేస్తారు డిస్టెన్స్ ఎంత వచ్చింది? ఎంత వచ్చింది డిస్టెన్స్? అక్కడ నాకు నన్ను డిస్ప్లేస్మెంట్ ఎంత? A to B. నేనేం అడుగుతున్నాను కరెక్ట్గా వినండి. అందుకే మనం కరెక్ట్గా కాన్సెప్ట్ నేర్చుకుంటే ఎప్పుడు కూడా మనం మర్చిపోము. ఏ నుంచి స్టార్ట్ అయింది, సో ఎక్కడికి వెళ్ళింది ఆమె? బి నుంచి వెళ్ళింది. మీరు ఇందాక క్యాల్కులేట్ చేసారు, ఎంత వచ్చింది డిస్టెన్స్? ఎంత వచ్చింది? ట్వెల్వ్ వచ్చింది. ఇప్పుడు ఏ నుంచి బికి డిస్ప్లేస్మెంట్ ఎంత? ట్వెల్వ్. ఎందుకంటే ఇక్కడ నుంచి ఆల్రెడీ స్ట్రైట్ లైన్ గీసి ఉంది కాబట్టి. సో డిస్టెన్స్ డిస్ప్లేస్మెంట్ రెండు కూడా ఈ కేసులో ఈక్వల్ ఉన్నాయి. బికి పోయింది. ఇప్పుడు బి నుంచి సికి రానన్న.
సో ఇప్పుడు టోటల్ డిస్టెన్స్ ట్రావెల్డ్ ఎంత అయింది? సో ఒక్కటేమో ఇక్కడ నుంచి ఏ నుంచి బి ట్వెల్వ్ ప్లస్ మళ్ళీ బి నుంచి C twelve, twelve plus twelve twenty four అయింది. ఇప్పుడు డిస్ప్లేస్మెంట్ ఎంత కాబట్టి డైరెక్షన్ మనకి దీంట్లో మనకి డైరెక్షన్ వస్తుంది, అందుకని దాన్ని మనము వెక్టార్ క్వాంటిటీ అంటాము. స్టార్టింగ్ ఏమో దాని షార్టెస్ట్ డిస్టెన్స్ చెప్పు, shortest distance
Of a part covered by a object.
Covered ఇక్కడ ఎక్కడ కవర్ చేసింది ఆమె? ఆమె అట్లా పోయింది, అట్లా పోయింది. ఇది ఇది కవర్ ఎక్కడ చేసింది ఆమె?
A to C.
మనము కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవాలి. నన్ను ఇప్పుడు ఇప్పుడు సరే, ఇప్పుడు తను ఏం చెప్తుంది? Shortest path covered by body అంటున్నది. సో డిస్ప్లేస్మెంట్ మనం ఏం క్యాలిక్యులేట్ చేసినాం? ఏ టు సి చేసినాం. అసలు ఆ బాడీ ఆ పాత్లో వచ్చిందా? వచ్చిందా? ఏ టు సిలో వచ్చింది అసలు వాళ్ళు? అప్పుడు shortest path covered by the body ఎట్లయితుంది? ప్రాక్టికల్గా రెండు రెండుట్లో మనం ఆలోచిద్దాం. సో ఆమె ఏ నుంచి స్టార్ట్ అయింది, బికి వెళ్ళింది, సికి వెళ్ళింది, మళ్ళీ ఏకి వచ్చింది. సో దీంట్లో షార్టెస్ట్ పాసిబుల్ పాయింట్ ఏ ఒక పాయింట్, మళ్ళీ ఫైనల్ పాయింట్ ఏంటి? ఏనే కదా. ఏ నుంచి బి, బి నుంచి సి, సి నుంచి మళ్ళీ ఎక్కడికి వచ్చింది ఆమె? ఏకి వచ్చింది. అంటే ఇనీషియల్ పాయింట్ ఏనే, ఫైనల్ పాయింట్ ఏనే. సో రెండు డాట్స్ ఒక్కటే దగ్గర మీకు మెర్జ్ అవుతున్నాయి. సో అప్పుడు ఏబికి ఏకి ప్లస్ ఏకి ఎంత వస్తుంది డిస్టెన్స్? డిస్ప్లేస్మెంట్ ఎంత? ఫిఫ్టీన్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ రా నన్ను స్ట్రైట్ ఇక్కడ రా, ఒక నిమిషం ఒక నిమిషం. సో ఇప్పుడు మళ్ళీ ఆమె స్టార్టింగ్ పాయింట్కి వచ్చింది. ఇప్పుడు డిస్టెన్స్ ట్రావెల్డ్ ఎంత? టోటల్ డిస్టెన్స్ ఎంత? ఎంత
టైం స్టార్ట్ చేసిందా? Tape measure, tape measure.
Twelve seconds.
Right, అమ్మాయి పేరు రాయండి.
Maheshwari twelve seconds.
ఎక్కడ? Three bar. Okay, అంతా డెప్త్ వద్దు, త్రీ బార్ ఏమవుతుంది? One point three. Very good. ఇక్కడ పాయింట్ మీటర్. రైట్. నెక్స్ట్ రెండోది క్యాలిక్యులేట్ చేయండి. Thirty six by eighteen.
అర్థమవుతుంది అందరికీ?
కొందరు ఈ ఈ పార్ట్ తీసుకోండి, ఇది కూడా ఈ పార్ట్ వద్దా? చేయండి, నో ప్రాబ్లం.
ఎండలేవు కానీ కళ్ళు తిరిగితే
ఎయిటీన్. చిన్న ఒక నిమిషం. Distance by time. Distance by time thirty five by భాగాహారం method, division method వేసుకో అమ్మా. నువ్వు పేపర్ మీద చేయడు, దాని మీద చేయాలి నేను.
థర్టీ సిక్స్ వేసుకున్నాను, ఈజీగా అవుతుంది.
బెస్ట్.
థర్టీ సిక్స్ డిస్టెన్స్ కూడా ఇక్కడ థర్టీ సిక్స్ వేసుకో.
మీటర్స్. ప్రహర్ష ట్రావెల్ చేసిన distance thirty six meters eighteen సెకండ్స్లో ట్రావెల్ చేసింది కాబట్టి thirty six by eighteen two meter per second. Maheshwari thirty six మీటర్స్ని twelve సెకండ్స్లో ట్రావెల్ చేసింది. Thirty six divide by divided by twelve is equals to three meter per second. Maheshwari run చేసింది కాబట్టి త్రీ మీటర్స్లో ఫాస్ట్గా వెళ్ళింది సార్.
త్రీ.
మార్పు జరిగింది. చేంజ్ చేస్తే
ఇప్పుడు ఫస్ట్ సౌమ్య ఎట్లా పోయింది?
ఫస్ట్ కండిషన్ ఏంది, సెకండ్ కండిషన్ ఏంది, థర్డ్ కండిషన్ ఏంది, ఎందుకు జరిగింది?
Calculate total distance by time. Again we take thirty-six meter divided by eighteen. So we get two meter per second. Means Praharsha traveled two met two meter per second at the at the speed of two meter per second. Next,
Mic cut చెప్పండి.
Maheshwari tra- run to total distance in twelve, twelve seconds. So we need to ta- calculate distance by time. The distance is thirty-six meter and time is time taken is twelve. So we will calculate thirty-six by twelve. So we get twelve, three, three meter per second.
ఈ రెండింటి మనం డిఫరెన్షియేట్ చేయాలంటే మనం ఈజీగా అండర్స్టాండ్ చేయడానికి ఏది స్కేలర్ ఏది వెక్టర్ అంటే, సో దీన్ని చూడంగానే మనకి ఏమైతుంది, it has a magnitude, it has a number, it has a magnitude, but it has both magnitude and direction. So that's why it is called as vector quantity. So అర్థమైంది కదా మీకు? సో ఇది ఇది ఈ ఈ టైప్లోనే మీరు అన్నీ కూడా ప్రాక్టికల్గా నేర్చుకోవాలి. సో ఇప్పుడు నేను ఇందాక అంతే టోటల్ మీరు ఎంత చేసిండ్రో అది. సో దీనికి మ్యాగ్నిట్యూడ్ ఎంత
టూ మీ దాన్ని one point three meter per second.
అంతే కదా, one point three meter per second కాదు, magnitude అంటే ఓన్లీ ఇది ఒకటే.
One point
సో మ్యాగ్నిట్యూడ్ ఎంత దాన్ని one point three magnitude, అది అది మ్యాగ్నిట్యూడ్.
one point three
సో ఓకే, ఆ కింద దాని మ్యాగ్నిట్యూడ్ సెకండ్ two, థర్డ్ది magnitude three ఉంది, దానికి ఒక్కొక్కటి మ్యాగ్నిట్యూడ్ ఒక నంబర్ ఉంది.
two three
సో దీనికి ఇక్కడ మ్యాగ్నిట్యూడ్
zero point five zero point eight one point two.
సెకండ్ది, థర్డ్ది. So ఈ రెండు ఒకటేనా స్పీడ్ వెలాసిటీ?
Velocity Velocity vector Direction scalar quantity.
so మరి ఇక్కడ direction ఏది? వెలాసిటీకి డైరెక్షన్ ఉండాలి కదా, డైరెక్షన్ ఏది?
Very good, correct. Right, zero పెట్టుకో. ఇక్కడ జీరో పాయింట్ పెట్టిన జీరో పెట్టుకోండి. జీరో పాయింట్ ఫైవ్ సరిపోతుంది.
చాలు చాలు, అక్కడికే చాలు.
Zero point five meter by second.
వేరే next Next.
Next one.